మానవాళి మనుగడకు ప్రమాదంగా పరిణమించే వ్యాధులు, పెరుగుతున్న జనాభాకు తగినట్టుగా వస్తువులు, ఆహారం లేకపోవడం, భౌగోళిక రాజకీయ అనిశ్చిత స్థితి. America is supposed to be great country నా see what is happening. See the language used by the presidential candidate in American election. I was really feeling sad to hear such words from politicians of the so-called great developed country. ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు తమ స్థాయి మరచి ప్రవర్తించకూడదు. తాము వాడే భాష దాంట్లో మంచితనం ఉండాలి, అది ఒక రకమైన గౌరవభావం కలిగించాలి. చౌకబారు మాటలు మాట్లాడకూడదు. ఈ మధ్య మనం వింటున్నాం కదా, మన దగ్గర కూడా, మన దేశంలో, మన రాష్ట్రంలో అక్కడక్కడ కొందరు అసెంబ్లీలో, రాజకీయ మీటింగుల్లో మాట్లాడే భాష బూతు మాటలు మాడుతున్నారు. ఈ బూతు మాటలు మాడే వాళ్ళని మనం సరిగ్గా గుణపాఠం చెప్పాలి. మన కొంతమంది అమ్మలు అడిగారు నన్ను, సార్ ఈ బూతు మాట మాడేవాడు ఏం చేయాలని. దానికి మార్గం నీ చేతిలో ఉందన్నమ్మా అన్న. నా చేతిలో ఉన్నా, నా చేతిలో ఏముంది సార్ అన్న. బూతులు మాట్లాడే వాళ్ళకి బూతులోని సమాధానం చెప్పు అన్న. ఆమె she was surprise. బూతులో సమాధానం అంటే బూతు మాట మాట్లాడేవాడిని. నేను చెప్పా, బూతులు మాట్లాడేవాడికి పోలింగ్ బూతులో సమాధానం చెప్పమ్మా, లోపలికి వెళ్ళు, బటన్ నొక్కు, ఫినిష్ అయిపోతుంది. అలాంటి వ్యక్తులను, అలాంటి శక్తులను మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో ప్రోత్సహించరాదు. అవినీతికి, అక్రమాలకు, అత్యాచారాలకు, తప్పుడు పదజాలానికి పాల్పడే నాయకులను గుర్తుంచుకొని ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఉంది. దానితో పాటు మనందరం కూడా టెక్నాలజీ నాలెడ్జ్ పెంచుకోవాలి. Do not forget the culture, at the same time pick up the new science and new technology. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. అభివృద్ధి పేరుతో మన సమాజ విధ్వంసం కొన్ని దగ్గర జరుగుతూ ఉంది. ఆ విధ్వంసం